నిర్దవబడ్డమ్మ నిర్దవ అమ్మ నిరో అమ్మ నిర్దవబడ్డమ్మ నిర్దవ అమ్మ నీరో అడ్డగోపుల వారు ఇద్దరు అరన్లు అడ్డగోపుల వారు ఇద్దరం అడ్డగోపుల వారు ఇద్దరు అరూ అడ్డగోపుల వారు ఇద్దరం అడ్డతో అడ్డేడు గోధులు సిరంగా అడ్డతో అడ్డేడు గోధులు అడ్డాడు గోలి సిరంగా అడ్డతో అడ్డాడు గోలు పొడిని పాపడ అలేసే పొడిని పాపడలేసే రాయిసా పొడిని పాపడ అలేసే పొడిని పాపే అమ్మమ్మ పన్నాని అరకాలు మెలగే అమ్మమ్మ పన్నాని ఎరకాలు మెలగే అమ్మమ్మ పండ్లాని ఎరకాలు మెలగే అమ్మమ్మ పండ్లాని అరకాయల మెలగే మూల కూండలుంది ముడిసౌడు మూడకుండలుంది తవుడు మూల కూండలుంది ముడిసోళ్ల తౌడు మూడకుండలుంది తవుడు ముంచుమూరి దోషిల్లు కొంచెం వరకృష్ణ ముంచుమూరి దోశ కొంచెం కృష్ణుడు దోషలు కొంత వరకృష్ణ అమ్మమ్మ తెలుగుది అవ్వాలి అమ్మమ్మ తెలుగుది ఎవట అమ్మమ్మ తెలుగుది ఆకీట ఉన్నాది అదినాల ఉన్నది అదనాల రాశి ఆ ఉన్నది అదనాల రాశి ఉన్నది అదిన రాశి ముంచుమూరి దోశ కొంచెం వరకృష్ణోష

కు నూరేళ్ళు నీకు వెయ్యండి నూరేళ్ళు నీకు వేయండు